నీ హృదయంలో దేవుడు ఉండాలంటే, నీ హృదయము దేవుని గృహముగా మారాలంటే, నీ హృదయము నా హృదయము దేవుని నివాసస్థలంగా మారాలంటే మన హృదయంలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా బయటకు పోవాలి. గట్టి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక నువ్వేమనుకుంటావంటే దేవుడే తీసుకొచ్చి ఆ మూల పెట్టేద్దాం, ఆ మూలలో ఉండడు ఆయన. ఆయన అడిగింది మన హృదయం. మేము దేవుని జతపరవారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. నీవే దేవుని నివాస స్థలము. దేవుడు నీలో నాలో నివసిస్తున్నాడు. మనలను ఒక రాయిగా చేయలే, ఒక చెక్కగా చేయలే, ఒక స్థలముగా చేయలే. ఆయన మనలో వచ్చి నివసించుటకు మనలను ఆయన కొరకు నిర్ణయించుకున్నాడు, నియమించుకున్నాడు, సృష్టించుకున్నాడు. ఆమేన్. ఈ సత్యం నీకు తెలుసా? ఆయన నివసించాలని నిన్ను కోరుకున్నాడు, నీ హృదయాన్ని కోరుకున్నాడు, నీ ప్రాణాన్ని కోరుకున్నాడు, నీ ఆత్మను కోరుకున్నాడు. ఇంకేం కోరుకోలే ఆయన. ఎందుకో తెలుసా? ఆయన జీవము మనలో ఉన్నది.